నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం జాతీయ రహదారిపై తొమ్మిది లక్షల రూపాయలు విలువైన నూట ఎనభై కేజీల గంజాయి పట్టివేత. రావులపాలెం నుంచి ఈతకోట వెళ్లే జాతీయ రహదారి వద్ద యూపీకి చెందిన లారీలో గంజాయి గుర్తించిన పోలీసులు. ఆ మొత్తం గంజాయి వైజాగ్ నుంచి రాజమండ్రి రాగా రాజమండ్రిలో ఉత్తరప్రదేశ్కు చెందిన వాహనంలో ఎగుమతి. గంజాయిని హర్యానాకు తరలిస్తుండగా పక్కా సమాచారంతో పట్టుకున్న రావులపాలెం పోలీసులు. పోలీసుల అదుపులో ఉత్తరప్రదేశ్కు చెందిన ఇద్దరు వ్యక్తులు. గంజాయి రవాణాకు సంబంధించి మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్న రావులపాలెం పోలీసులు.
ఏ తుపాక్స్.
చీకటిగా ఉంది.